జగన్మోహన్ రెడ్డి గారిని 2024 ఎన్నికల్లో ప్రజలు సరిగ్గా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు తాను చేసినటువంటి పనుల్ని ప్రచారం ఎప్పుడూ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చేసుంటే ఆకాశం భూమిని కలిపేసేంత పబ్లిసిటీ ఉండేది. ఇప్పుడు అసలు చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయకపోయినా విపరీతమైన పబ్లిసిటీ చేసుకుంటా ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిపాలనలాగా చంద్రబాబు నాయుడు గారు చేసుంటే అందులో సగం చేసినా కానీ ఆకాశం భూమిని కలిపేసేంత పబ్లిసిటీ అయ్యేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని 2024 ఎన్నికల్లో జనాలు ఎక్కడో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారనిపించింది. ఎందుకంటే షర్మిల గారు సొంత చెల్లెలు, ఆమె మాటలు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు విచ్చలవిడిగా సినిమా డైలాగులు జనాల మీద వదలటం, చంద్రబాబు నాయుడు గారు నేను అంతకంటే ఎక్కువ చేస్తాను, ఇంకా మీకు ఇది కాదు ఇంకా ఆకాశమే హద్దులా కళల్లో బతికించే మాటలు చెప్పటం, ఇవన్నీ జనాల్ని ఎక్కడో ఆకర్షితులు చేసినాయి. నిన్న షర్మిల గారి ముందు ఒక మహిళ, ఆ మహిళ మాట్లాడిన మాటలు విన్నాక నిజంగా జగనన్న కైండ్ హార్ట్నెస్ జనాలకు తెలియాలి అనిపించింది నాకైతే. ఆయన దగ్గరికి ఏ ఇష్యూ వెళ్ళినా వెంటనే దాన్ని జనాలకు అవసరమైతే వెంటనే చేసేసే మనస్తత్వం. చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మరి ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. పరిపాలన పరంగా అయినా కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కైండ్ హార్ట్నెస్ క్యారెక్టర్ పరంగా అయినా కానీ అది ఏ ఒక్క నాయకుడు తీసుకోలేరు. అది దొరకరు కూడా అటువంటి నాయకుడు. మళ్ళీ ఒకసారి ఒక మహిళ షర్మిల గారి ముందు ఏమన్నారు వినండి.
ఎవరైనా మాట్లాడతారైనా నేను మాట్లాడేదా?
ఆ జగన్ అన్న కళ్యాంద్రం వచ్చింటే నేను దయచేసి పోయినాను. పోయింటే ఆయన నా పైన ఈ పాపను ఎత్తుకొని పోయినాను, పిల్లల్ని పాలు తాగే పిల్లల్ని ఇంటికాడే ఏడిచిపోయినాను పక్కింటాను. ఆ జగన్ అన్న మహా తండ్రి నన్ను పలకరించి నా నెత్తి మీద చేయబెట్టి, ఏమమ్మా తెలియని నీ పరిస్థితి అని అడిగినాడు. నా పరిస్థితి అంతా చెప్పినాను. అప్పటికప్పటికే 2 లక్షలు చెక్ ఇచ్చినాడు. నా కొడుకు నా కొడుకు హాస్పిటల్లో నా చూపించిన దానికి 4 లక్షలు అప్పు చేసినాను. తిరుపతిలో ఒక శవము పోయింది, ఇది కర్నూలులో ఒక శవం పోయింది. అదంతా బాధ్యత అప్పు ఇంట్లో వాళ్ళతో అందరితో చేయి జాపి కొంగు జాపి నేను ఏడుకొని ఇప్పించుకొని ఉండే బాకీ సల్లిసినాను. ఇప్పుడు నాకు బతకటానికి ఏమీ లేదు, నాకు పనికి పోయేకి చేత కాదు. కరువు పని అదైతే కొంచెం చేసి రావచ్చు. మాకు
నువ్వు అడిగావమ్మా కరువు పని అడిగావా?
అడిగినా ఎవరు ఇవ్వలేదు మేడం. మా ఇంట్లో కాడికి వచ్చి మన బుక్కులు మారుతున్నారు. అవి ఇప్పుడు సర్వేర్ పని చేయలేదు. నా బుక్ పోతానే సర్వేర్ పని చేయలేదు. అంతకు మునుపు అవి ఇందుకోరు చేసేవన్నీ సర్వేర్ అయినాయి. నేను అడిగినాను, మా బుక్క సర్వే చేయండి మేము వస్తాము అని. అయినా మాకు ఇవ్వలేదు. మా బుక్ ఎవడో మూలు పారేసినారు. మేము ఆ విధంగా బతకల్లా, ఈ పిల్లోడిని ఎట్లా సాకల్లా, ఈ పిల్లోడు చదువులేమి, బట్టలేమి, నాకు తినే భూ ఏమి, ఇద్దరు పిల్లలు.
విన్నారా ఆ మహిళ మాట్లాడినటువంటి మాటలు?
జగనన్న కష్టం అని వెళ్తే తల మీద చేయిపెట్టి 2 లక్షలు సాయం చేశాడు. నా బిడ్డలు ఇద్దరు చనిపోయారు. ఆ బిడ్డలు బాగు చేయడం కోసం, ఆరోగ్యం బాగు చేయడం కోసం 4 లక్షల రూపాయలు ఇంటింటి తిరిగి కొంగు చాచి అడిగాను నేను. ఆ 4 లక్షలు అప్పు అయింది. ఇప్పుడు పని చేసుకోవడం పని లేదు. కరువు పని నాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ని రోజులు కరువు పని ఉంటే అన్ని రోజులు పక్కాగా పెట్టేవాళ్ళు. ఈరోజు కరువు పని ఎన్ని రోజులు జరుగుతుందో జనాలను ఒకసారి బేరీ చేసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే. ప్రతి గ్రామంలో మనకి ఇన్ని కోట్ల దినాలు రావాలైతే అందరి మీద ఆ కరువు పని లేదు. ఆ కరువు పని పూర్తిగా అంత దారుణమైన సిచ్యువేషన్లో ఉంది. ఇది కరువు పని పవన్ కళ్యాణ్ గారి శాఖ. మనం చేసిన దానికి డబ్బులు సరిగ్గా పడవు టైం టైము. జగన్ గారి హయాంలో వేరు. జగన్ గారి హయాంలో కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనకి కరువు పని ఎన్ని దినాలు కావాలో అన్ని పక్కాగా తెచ్చుకుని ఒక ప్రణాళిక రూపొందించుకొని వాళ్ళతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ డబ్బులు కూడా అంతే టైం టైం వేసేవాళ్ళు. అంతెందుకు జగన్ గారు ఓడిపోయిన గట్టిగా ఒక వారం రోజుల్లో కరువు పని డబ్బులు పడ్డాయి రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి. ఒక్కొక్క మండలానికి కోట్లల్లో పడ్డాయి డబ్బులు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి. జగన్ గారు చేసినటువంటి సమన్వయం అట్లాంటిది. నిజంగా ఈరోజు జగన్ గారు లేని లోటు జనాల్లో స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వీళ్ళు భాగస్వామ్యంగా ఉండి కూడా మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టే విధంగా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి అంతిమంగా అధికారం కావాలి, జగన్ గారు లేకుండా ఉంటే కావాలి. జగన్ గారు పూర్తిగా అధికారంలో రాకుండా వాళ్ళు వేసే ప్రణాళికలో ఉంటున్నాయి తప్పితే ప్రజల శ్రేయస్సు కోసం ప్రణాళికలు లేవు వాళ్ళ దగ్గర. ఆ మహిళ బాధ, కరువు పని ఉన్నా కూడా నా డబ్బులు వస్తాయి కదా, కరువు పని ఉన్నా కూడా డబ్బులు వస్తాయి కదా, కరువు పని కూడా సరిగ్గా పెట్టట్లేదు అని ఆ మహిళ బాధ వర్ణాతీతం. జగన్ గారు ఉన్నప్పుడు డబ్బు సాయం అందేది, అట్ the same time పథకాల రూపాన ఏదైనా అవసరం ఉంటుండేది, టైం టైం పెన్షన్లు, టైం టైం అంతా ప్రతిదీ ఒక ఆరోగ్యశ్రీ కానీ అన్ని ప్రణాళికలు బాగుండే. ఈరోజు కరువు పని లేదు, రైతులకి ఉపయోగపడేది లేదు. ఇక్కడ వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళు బలపరిచిన ప్రభుత్వం అయితే వీళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ మీరు ప్రభుత్వాన్ని నిలబెట్టిన వాళ్ళు అయ్యిండి కూడా 40% మనం 60% వాళ్ళు ఇచ్చేటట్టు కరువు పని మొత్తం అస్తవ్యస్తం చేసేసారు. మీరేం మాట్లాడరు, మీరు ఇక్కడ మీరు పట్టించుకోరు. మీకు జగన్ గారు ఒక్కడే కదా టార్గెట్, జగన్ గారు లేకుండా మన శాశ్వతంగా అధికారం కావాలి, ఈ ఆలోచనతో మీరు పనిచేస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఏం జరిగింది. ఎందుకంటే ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. షర్మిల గారి ముందే మార్పు సంకేతం అని చూడండి. షర్మిల గారు బద్ద వ్యతిరేక జగన్ గారికి. ఆమె ముందు కూడా ధైర్యం చేసి జనాలు మాట్లాడే సిచ్యువేషన్కి వచ్చారు. మీరు మీ సభల్లో కూడా మైకులు ఇస్తే జగన్ గారిని పొగుడుతూనే ఉంటారు జనాలు. ఎందుకంటే ఆయన ప్రభుత్వం అంత బాగా పనిచేసింది. మీ ప్రభుత్వం సరిగ్గా చేసే ఉద్దేశం కూడా లేదు మీకు.